శ్రీ సత్యసాయి జిల్లా చెన్నకొత్తపల్లి మండల కేంద్రం నందు అందరివాడు ఉత్సవ సొసైటీ ఆధ్వర్యంలో మన భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ఘనంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి మన దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా వేడుకలు ఘనంగా చెన్నైకొత్తపల్లి మండల కేంద్రంలో జరుపుకోవడం జరిగింది. ఆయన ఆశయాలను కొనసాగించే విధంగా ప్రతి ఒక్కరూ ఉండాలని కోరారు. ఎందుకంటే మన దేశ ప్రజలందరికీ ఓటు హక్కు ఆయుధంగా ఇచ్చారు ఆ మహానేత అంబేద్కర్ అని తెలిపారు. దేశంలో ఉన్న ప్రజలందరికీ స్వేచ్ఛగా తిరిగే హక్కును అన్ని సామాజిక వర్గాలకు ఇచ్చారని తెలిపారు. అంతేకాకుండా విద్య, ఉద్యోగం, సమాన హక్కులు కల్పించిన మహానేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సప్పగారి నరసింహులు, ఎరుకుల ప్రజా పోరాట సమితి జిల్లా ఉపాధ్యక్షులు ఎరుకల శంకర్, సివి ప్రసాద్, రాచర్ల రామకృష్ణ, సురేష్, సుబ్బరాయుడు, ముత్యాలన్న, మండల ఎస్సీ యూత్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆయన జయంతి సందర్భంగా చేసినటువంటి చెన్నకొత్తపల్లి మండల వాసులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మనకు ఈ మహానుభావుడు ఈరోజు 133వ జయంతిని జరుపుకుంటున్నాం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగాన్ని రాసి భారత రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి మహనీయుడు. ఆయన అన్ని వర్గాలకు న్యాయం చేశాడు రాజ్యాంగంలో. మన ఒక ఎస్సీలకే కాదు, ఎస్టీలకే కాదు, బీసీలకు, ఓసీలకి అందరికీ కూడా న్యాయం చేసినటువంటి మహనీయుడు. ఈ నాకు నిజంగంటే ఈ రోజు యావత్తు మన ఐక్యరాజ్య సమితిలో ప్రపంచ విజ్ఞాన దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి తరుణం ఇది. ఈ విధంగా మనకు భారతదేశానికి ఒక దిక్సూచి లాంటి వాడు, ఒక గొప్ప మేధావి, అలాంటి వాడు మనకు ఈరోజు ఆయన యొక్క 133వ వర్ధంతిని జయంతిని జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా మనమంతా కూడా భవిష్యత్తులో రాజ్యాంగాన్ని రాయడానికి ఏ ప్రభుత్వమైనా, రాజ్యాంగాన్ని మార్చడానికి ఏ ప్రభుత్వమైనా మార్గాన్ని ఏదైనా సుగమం చేసుకోవాలనుకుంటే 45 కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ బాధితులు, 45 కోట్ల ఈ దేశంలో ఉన్నటువంటి దళిత పీడిత ప్రజానీకము ఒక్కసాటిగా విజృంభించి ఆ మహా రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు సవినయంగా ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.
చేసినటువంటి
అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
అందరికీ కూడా ఈరోజు నా కళను గుర్తించి సన్మానం చేసినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అదేవిధంగా ఎంఆర్పిఎస్కు నేను కళాకారునిగా 25 సంవత్సరాలుగా నేను పనిచేసినాను. మరి ఆ మహానుభావుని ఫలితం నాకు ఈరోజు అయిందంటే నేను సంతోషిస్తూ నేను ఒక పాట పాడుతున్నా మీ ముందర.
ఓకే ఓకే.
అంబేద్కర అంబరాన ఉన్నట్టి చుక్కలు పొడవంగా అందుకో దండాలు బాబా అంబేద్కర్. అంబరాన ఉన్నట్టి చుక్కలు పొడవంగా ముందుగా నిన్ను తలసి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగా అందుకో దండాలు బాబా అంబేద్కర్. అంబరాన ఉన్నట్టి చుక్కలు పొడవంగా ముందుగా నిన్ను తలసి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగా. నీ తల్లి భీమాబాయి, నీ తల్లి భీమాబాయి, నీ తండ్రి రామోజీ, నీ ఊరు అంబవాడ, నీ జిల్లా రత్నగిరి. ఏప్రిల్ 14 పుట్టిన రోజంట ఈ దళిత జాతి పీడితులకు పండగ రోజంట. అందుకో దండాలు బాబా అంబేద్కర్. అంబరాన ఉన్నట్టి చుక్కలు పొడవంగా ముందుగా నిన్ను తలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగా.